శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు మనం 8, 9 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ నాకంటే వేరుగా ఇంకొకటి ఏదీ లేదు, ఈ సమస్త జగత్తు దారంలో మణుల వలె నాలో ఇమిడి ఉన్నది అని బోధించారు. సర్వంలో పరమాత్మ, సర్వము పరమాత్మ, ఈ భావం అలవాటు చేసుకోవాలి. తన యొక్క ఆ సర్వ వ్యాపకత్వమును భగవానుడు 4 శ్లోకాలలో తెలియజేస్తున్నారు. 8వ శ్లోకం. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. రసః అహం అప్సు కౌంతేయ ప్రభా అస్మి శశి సూర్యయోః. ఓ కౌంతేయ, ఓ అర్జున, నేను అప్సు నీటియందు రసమును, సూర్యచంద్రులయందు ప్రకాశమును, ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. వేదములలో ఓంకారమును, ఖే ఆకాశమునందు శబ్దమును, నృషు మానవులయందు పౌరుషము, అస్మి అయి ఉన్నాను. సమస్త చరాచర ప్రాణికోటి యందు మణులయందు దారం వలె తాను వ్యాపించి ఉన్నాను అని భగవానుడు ఇంతకు ముందు శ్లోకంలో తెలియచేశాడు కదా. ఆ సత్యమును రుజువు చేయుటకై కొన్ని కొన్ని వస్తువులను తీసుకొని వాటి యందు తాను ఎట్లా వ్యాపించి ఉన్నది చెప్తున్నారు. ఉదాహరణకు నీరు తీసుకుంటే మనం నీరుని మాత్రమే చూస్తాం. కానీ పరమాత్మ ఏమంటున్నారంటే నీటి లోపల ఉన్న సూక్ష్మతత్వాన్ని లేక సారాన్ని చెప్తున్నారు.
నీటి యందు ఉన్న రుచిని నేను అంటున్నాడు. రసాన్ని ఆధారం చేసుకొని నీరు ఉన్నది, కానీ మనకు ఎలా కనబడుతుందంటే నీటిని ఆధారం చేసుకొని రసం అంటే రుచి ఉన్నట్లు కనబడుతోంది. అలాగే శరీరాన్ని ఆధారం చేసుకొని జీవుడు ఉన్నట్లు కనబడుతుంది. కానీ యథార్థంగా జీవుడిని ఆధారం చేసుకొని శరీరం ఉన్నది. రసోహమప్సు అంటే నీటిని తీసుకుంటున్నది రుచి కోసం కదా. సో నీటికి సారం ఏమిటి? రసం. సారమైన రసాన్ని ఆధారం చేసుకొని నీరు ఉన్నది. ప్రతి వస్తువులోనూ సూక్ష్మభూతంగా పరమాత్మ ఉన్నాడు. స్థూల రూపం మనకు కనిపిస్తోంది. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే ప్రతి వస్తువులోనూ సూక్ష్మ రూపాన్ని దర్శించు, అది నేనే అంటున్నారు. నీటికి సారము రసం అంటే రుచి. సూర్యచంద్రులకు సారము ప్రకాశము, కాంతి. సర్వ వేదాలకు సారము ఓంకారం, ప్రణవము. ఆకాశానికి సారం శబ్దం. నృషు అంటే పురుషులు, పౌరుషము కలవారు పురుషులు. పురుషులు అంటే మగవారు అని కాదు, మానవులు అని. పౌరుషము అంటే ప్రయత్నశీలత. మానవులకు సారము ప్రయత్నము. కాబట్టి అన్ని వస్తువులలో సారముగా నేను అయి ఉన్నాను అంటున్నాడు. వేదములలో ఓంకారంగా పరమాత్మ తాను ఉన్నాను అని చెప్తున్నారు. వేదముల సారము ఓంకారం, ప్రణవము. వేదాలను మొత్తం తెలుసుకోలేం కాబట్టి వేదాల సారమైన ఓంకారాన్ని, ప్రణవాన్ని జపిస్తూ ప్రణవములో ఉన్న పరమాత్మను ధ్యానిస్తే పరమశ్రేయస్సు కలుగుతుంది. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు.
9వ శ్లోకం. పుణ్యో గంధ పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. పుణ్యః గంధః పృథివ్యాం చ తేజః చ అస్మి విభావసౌ. పృథివీయందు పవిత్రమైన గంధముగాను, విభావసౌ అగ్నియందు తేజస్సుగాను అయి ఉన్నాను. జీవనం సర్వభూతేషు తపః చ అస్మి తపస్విషు. సమస్త ప్రాణులయందు జీవశక్తి అంటే చైతన్యముగాను, తాపసులయందు తపస్సునుగాను నేను అయి ఉన్నాను. పుణ్యోగంధ అన్నారు, అంటే దుర్గంధం కాదు. పుణ్యము అంటే పవిత్రము. ఈ పుణ్య అనే శబ్దాన్ని అన్నిటికీ కలపాలి అంటారు. అంటే జలములో పవిత్రమైన దివ్యమైన రసాన్ని, సూర్యచంద్రులలో పవిత్రమైన దివ్యమైన కాంతిని నేను అని అర్థం. భగవంతుడు సగుణ సాకారంగా కనిపిస్తేనే కదా మనం ఉపాసించగలం. సగుణము సాకారంగా ఉంటేనే మనం భగవంతుడిని పట్టుకోగలం. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అంటే ఈ ప్రపంచ రూపంలో ఉన్నాడు. పరమాత్మ యొక్క సగుణ సాకార రూపము ఈ ప్రపంచమే. ఎలా తెలుసుకోవాలి అంటే అన్ని వస్తువులయందు సూక్ష్మతత్వంగా సారంగా ఉన్నాను అంటున్నారు. ప్రపంచము పరమేశ్వరుడి యొక్క విభూతి. ప్రపంచానికి విభు పరమేశ్వరుడు. ప్రపంచంలో ఆయన వ్యాపించిన శక్తులు విభూతులు. విభూతిని విభువును కలిపి పట్టుకోవాలి. ప్రపంచాన్ని వేరుగా పరమాత్మని వేరుగా కాకుండా పరమాత్మను ప్రపంచాన్ని రెండింటిని కలిపి ఎలా చూడాలో నేర్పుతున్నాడు భగవానుడు. రసం లేని నీటిని, కాంతి లేని సూర్యచంద్రులను ఊహించలేం కదా. అంటే అన్నిటికీ ఆయనే ఆధారం. భగవానుడు ఈ విభూతులుగా వ్యాపించి ఉన్నప్పటికీ ఆయన నిర్మలుడు, దోషరహితంగా సమంగా వీటి యందు వ్యాపించి ఉన్నాడు. ప్రపంచంలో మంచి చెడు ఉన్నాయి. మంచి చెడు రెండూ కూడా పరమేశ్వరుని చైతన్యం వలననే పనిచేయవచ్చు.
కానీ భగవానుడు కేవలం శుద్ధతని మాత్రమే సృష్టించాడు. జీవుల యొక్క అవిద్య చేత, అజ్ఞానం వలన దోషములను తెచ్చుకున్నాడు అని అంటారు. అజ్ఞానం వలన రెండూ కనిపిస్తుంటాయి ప్రపంచంలో. ప్రపంచం అంతా పరమేశ్వరుడు అనుకుంటే దీంట్లో మంచి ఉంది, చెడు ఉంది. రాక్షసులు ఉన్నారు, దేవతలు ఉన్నారు, ఉత్తములు ఉన్నారు, అధములు ఉన్నారు, పుణ్యాత్ములు ఉన్నారు, పాపాత్ములు ఉన్నారు. రెండింటిలో పరమాత్మ ఉన్నా కానీ రెండింటికి అంటకుండా ఉంటాడు పరమాత్మ. మనము రెండింటిలో చెడును వదిలిపెట్టి మంచిలోనే పరమాత్మను చూడాలి. పుణ్య అని చెప్పటం వలన పవిత్రమైన వాటిలోనే ఆయన విభూతి ఉంటుంది. మురికి నీటిలోనూ సూర్యుడు ప్రతిబింబం కనిపిస్తుంది, గంగాజలంలో కూడా సూర్యుడి ప్రతిబింబం కనిపిస్తుంది. రెండింటిలోనూ సూర్యుడు కనిపిస్తున్నాడు కదా అని మురికి నీటిని తాగుతామా? గంగాజలమే తాగుతాం. సూర్యుడికి దోషం లేదు, కానీ నీటికి దోషం వచ్చింది. బురద చేరటం వలన నీరు మురికి అయింది. నీరు స్వచ్ఛమే. అజ్ఞానం చేరటం వలన చెడు అయింది. మంచి చెడులలో జీవుడు అయిన చైతన్యానికి ఏమీ దోషం రాదు. భగవానుడికి కూడా ఏ దోషము రాదు. పుణ్యో గంధ పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. పృథివిలో అంటే భూమి యందు సుగంధము, మంచి వాసన భగవంతుడు. అగ్నిలో తేజస్సు భగవంతుడు. అన్ని ప్రాణులయందు జీవశక్తి అంటే చైతన్యము భగవంతుడు. తపస్సు చేసేవారిలో తపస్సు భగవంతుడు అని చెప్తున్నారు పరమాత్మ. కనబడుతున్న వాటిలో సారమును చూడమంటున్నాడు. ఆ సార స్వరూపుడిగా నేనున్నాను అంటున్నారు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.